సౌదీ అరేబియాలో ఇప్పటి వరకు కూడా మద్యం అమ్మకాలు లేవు ఎవరికీ కూడా, ముస్లింలకు కావచ్చు, ముస్లిమేతరులకు కావచ్చు. కేవలం దౌత్యాధికారుల కోసం ఒకే ఒక షాప్, అది కూడా సౌదీ అరేబియా రాజధాని రియాద్లో మాత్రమే ఒకే ఒక మద్యం షాప్ ఉండేది. ఇప్పుడు ఈ మద్యం విషయంలో సౌదీ అరేబియా కొన్ని సడలింపులు తీసుకొచ్చింది. ముస్లిమేతరులు అక్కడ సౌదీలో ఎవరైతే ఉంటారో వాళ్ళ యొక్క ఆదాయం నెలకి యాభై వేల రియాన్లు ఉండాలి. యాభై వేల రియాన్లు అంటే ఇంచుమించు మన కరెన్సీలో చూసుకున్నట్లయితే పదకొండు లక్షల అరవై వేలు, పదకొండు లక్షల డెబ్బై వేల వరకు ఉంటుంది. అంత ఆదాయం ఉంటేనే వాళ్ళకి మందు అమ్ముతారనమాట, లిక్కర్. ఇప్పుడు దేశం మొత్తం మీద కూడా ప్రధాన నగరాలే కాకుండా అన్ని నగరాల్లో కూడా ఒక్కొక్క మద్యం షాప్ తీసుకురావడానికి సౌదీ అరేబియా ప్రభుత్వం అయితే ప్రయత్నాలు చేస్తుంది. దీనికి సంబంధించి ఇంతకు ముందు కూడా మరికొన్ని సడలింపులు చేసింది. ఇప్పుడు మద్యంకి ఏవైతే సడలింపులు చేసిందో ఇంతకు ముందు కూడా మహిళల్ని కూడా కొన్ని సమావేశాలకి అనుమతించడం, అలాగే డ్రైవింగ్ నేర్చుకోవడానికి, డ్రైవింగ్ చేయడానికి అనుమతులు ఇవ్వడం, ఇలాంటి కొన్ని సంస్కరణవంతమైనటువంటి మార్పులు తీసుకొస్తుంది. ఎందుకంటే ప్రపంచం తీరుతెన్నులు చూస్తుంది కాబట్టి మహిళల్ని ముస్లిం దేశాలు ఎంత కఠినంగా చూస్తాయో, ఎంత నిర్బంధిస్తాయో తెలుసు కాబట్టి ఆ నిర్బంధించినటువంటి దేశాలన్నీ ఈరోజు ఏ విధంగా అడుక్కునే పరిస్థితుల్లో ఉన్నాయో గమనించింది కాబట్టి దుబాయ్ లాంటి దేశాలు, లేకపోతే ఇప్పుడు సౌదీ లాంటి దేశాలు, ఖతర్ లాంటి దేశాలన్నీ కూడా మహిళలకి ప్రాధాన్యత ఇస్తున్నాయి.